తుఫాన్ ప్రభావంతో సోమవారం రాత్రి ఎనిమిది గంటల వరకు విశాఖ రూరల్లో తొంభై రెండు పాయింట్ ఐదు, కాపులుపాడలో ఎనభై ఐదు పాయింట్ ఐదు, మధురవాడలో ఎనభై మూడు పాయింట్ ఐదు, సీతమ్మధారలో ఎనభై ఒకటి పాయింట్ రెండు మిల్లీమీటర్ల వాన కురవగా రాష్ట్ర వ్యాప్తంగా అరవై మూడు ప్రాంతాల్లో యాభై మిల్లీమీటర్ల కన్నా ఎక్కువ వర్షపాతం నమోదైంది. ఇక విశాఖ ఆర్కే బీచ్లో నీరు బాగా ముందుకొచ్చింది. అనకాపల్లి జిల్లాలో సాయంత్రం నుంచి వర్షం మరింత ఎక్కువైంది. పార్వతీపురం మన్యం జిల్లాలో ఉదయం స్వల్ప గాలులతో చిరుజల్లులు కురిశాయి. ఇక ఒడిశాలో వర్షాలు కురుస్తుండటంతో ఈ జిల్లాలు జలాశయాలకు వరద పోటెత్తింది. ఇక మరోవైపు రైతులు వరి, మొక్కజొన్న, పత్తి పంటలను కాపాడేందుకు అష్టకష్టాలు పడుతున్నారు. ఇక శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు పడుతున్నాయి. సాయంత్రం నుంచి ఈదురు గాలులు కూడా మొదలయ్యాయి. ఇక పొలానికి పోలాకి మండలంలో అత్యధికంగా అరవై ఐదు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. అల్లూరి జిల్లాలో ఉదయం నుంచి వర్షాలు మొదలయ్యాయి. ఇక విజయనగరంలో కడలి కల్లోలంగా మారింది. భోగాపురం మండలం ముఖం వద్ద సముద్రం పదిహేను మీటర్లకు ముందుకొచ్చింది. ఇక భయపడిన మత్స్యకారులు తీరంలో లంగరు వేసిన బోట్లను గృహాల వద్దకు చేర్చుకున్నారు.
నాకు తెలిసి గత పదిహేను ఏళ్ళ నుంచి ఎప్పుడు ఎత్తే ఎత్తలేదండి సార్ ఈ గేట్లు. ఎప్పుడు చూసినా మనకు అదే దాన్ని వదిలేస్తున్నారు. నాకు తెలిసి గత పదిహేను ఏళ్ళ నుంచి ఎప్పుడు ఎత్తే ఎత్తలేదండి సార్ ఈ గేట్లు. ఎప్పుడు చూసినా మనకు అదే దాన్ని వదిలేస్తున్నారు.
ఇక నెల్లూరు తుఫాను ప్రభావంపై లేటెస్ట్ అప్డేట్స్ అందించేందుకు నెల్లూరు నుంచి మా స్పెషల్ కరెస్పాండెంట్ తేజ లైవ్లో రెడీగా ఉన్నారు. తేజ, చెప్పండి, ఆ తుఫాన్ ప్రభావం నెల్లూరులో ఏ విధంగా ఉంది?
సర్వేపల్లి, కోవూరు, నెల్లూరు సిటీ రూరల్, అదేవిధంగా ఉమ్మడి నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి వెంకటగిరి, సూళ్లూరుపేట, గూడూరు తదితర ప్రాంతాలన్నింటిలోనూ పూర్తి స్థాయిలో ఇదే ఇదే శాతంలో కూడా వర్షపాతం నమోదు కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో నిన్న రోజున కూడా మన వైకే టీవీ తోటి జిల్లా కలెక్టర్ మాట్లాడారు. పూర్తి స్థాయిలో నిన్నటి రాత్రి రేపు ఈ రోజు వరకు అత్యధిక వర్షపాతం జిల్లాలో నమోదైన నేపథ్యంలో జిల్లా ప్రజలు అన్ని జాగ్రత్తలు పాటించాలి. పూర్తి స్థాయిలో అధికార యంత్రాంగ అనుగుణంగా కూడా ముందుకు వెళ్లాలని చెప్పేసి సూచన జారీ చేసిన పరిస్థితి. మరోవైపు తీర ప్రాంతంలో పూర్తి స్థాయిలో పోలీస్ బృందం అంతా కూడా అలర్ట్ కనిపిస్తా ఉంది. ఇప్పటికే నెల్లూరు జిల్లాకు యొక్క తుఫాన్ విపత్తు నేపథ్యంలో రెండు బృందాలను ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ కూడా నెల్లూరు జిల్లాకు ప్రభుత్వం పంపించింది. వీరిద్దరు కూడా ఎప్పటికప్పుడు యొక్క సురక్షిత ప్రాంతాలని, ముప్పు ప్రాంతాల్లో ఎవరైతే పబ్లిక్ ఉన్నారో వారిని ముప్పు ప్రాంతాల నుంచి సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు జిల్లా వ్యాప్తంగా నూట నలభై పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశారు. దానికి సంబంధించి వారికి ఆహార పదార్థాలు కావచ్చు, బియ్యం, పప్పు దినుసులు పంపిణీ చేసేందుకు మూడు వందల డెబ్బై ఏడు యొక్క సంబంధించిన రేషన్ దుకాణాలు కూడా సిద్ధం చేశారు. మరోవైపు డీసెంట్రలైజ్ సంబంధించిన రైతాంగానికి సంబంధించి వారికైనా కూరగాయలు కావచ్చు, పాల పదార్థాలు అదేవిధంగా పంపించేందుకు ఎనభై రెండు కేంద్రాలు కూడా సిద్ధం చేసిన పరిస్థితి కనిపిస్తా ఉంది. మరోవైపు గ్రామాల్లో ఉన్నటువంటి సుమారు ఆరు వందలకు పైగా వాటర్ ప్లాంట్లను కూడా సిద్ధం చేసిన పరిస్థితి కనిపిస్తున్నాయి. వాటన్నిటిని కూడా నీటి మట్టం పూర్తి స్థాయిలో నింపి ఉంచేటువంటి ప్రక్రియ కూడా చేసిన పరిస్థితి కనిపిస్తా ఉంది. అయితే ఈ రోజు మాత్రం అత్యధిక భారీ వర్షం నేపథ్యంలో జిల్లాలో ఉన్నటువంటి వాగులు, వంకలు కూడా పొర్లి పడుతున్నాయి. సంగం మండలం, మరోవైపు ఉదయగిరి నియోజకవర్గంలోని కొండాపురం మండలం, అంతేకాకుండా ఆత్మకూరు నియోజకవర్గంలోని పలు లోతట్టు ప్రాంతాల్లో నీటి మట్టం పెరగడంతో రాకపోకల నిమిత్తం అంతరాయం ఏర్పడింది. అక్కడ పోలీసులు కూడా ఎలాంటి ప్రమాద నివారణ జరగకుండా ఉండేందుకు ముందస్తు చర్యలు చేపట్టారని చెప్పుకోవచ్చు. అయితే జిల్లాపై ఈ రోజు యొక్క ఎక్కువగా ప్రభావం చూపిస్తున్న నేపథ్యంలో కృష్ణపట్నం పోర్టుకు సంబంధించి పోర్టులు కూడా ఐదో ప్రమాదక హెచ్చరికను జారీ చేశారు. పూర్తి స్థాయిలో ఈ రోజు భారీ వర్షం తలపిస్తున్న నేపథ్యంలో నెల్లూరు నగరంలోని పలు నగరాలతో పాటు పలు పట్టణాలు ఉన్నటువంటి ప్రాంతాలన్నీ కూడా పూర్తి స్థాయిలో నీటి మట్టం చేరిన కూడా కనిపిస్తా ఉంది. ఈ రోజు పబ్లిక్ అందరూ కూడా వార్తలు నిన్న ప్రకారం పూర్తి స్థాయిలో నిన్న రాత్రి నుంచి కూడా ఈ యొక్క తుఫాన్ ఏదైతే మోంతా తుఫాన్ ఉందో అది తీరం దాటే సమయంలో కూడా నెల్లూరు జిల్లాపై భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయంటే వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో నిన్నటి రోజున కూడా రెడ్ అలర్ట్ జారీ చేసిన పరిస్థితి కనిపిస్తా ఉంది. మరోవైపు ఈ యొక్క భారీ వర్షాల నేపథ్యంలో నిన్న జిల్లా కలెక్టర్ స్కూళ్లకి, ప్రైవేట్ పాఠశాలలకి, మరోవైపు జూనియర్ కళాశాలకు కూడా సెలవు ప్రకటించారు. ఆ నేపథ్యంలోనే ఈ రోజు కూడా భారీ నుంచి అతి భారీ వర్షాల నేపథ్యంలో ఈ రోజు కూడా మరోవైపు స్కూళ్ళకి, పాఠశాలకి, జూనియర్ కళాశాలలు కూడా సెలవు ప్రకటన కనిపిస్తా ఉంది. మరోవైపు పెద్ద సంఖ్యలో ఏదైతే ఇప్పుడు రైతాంగం కూడా ఇటీవల కాలంలో కురిసిన వర్షాల నేపథ్యంలో తమ చేతికనిచ్చిన పంట నష్టపోయినట్టు వాపోతున్నారు. దీనిపై ఇప్పటికే అధికార బృందం ఏదైతే వ్యవసాయ శాఖ వచ్చి పూర్తి స్థాయిలో దానితో నిమగ్నమైంది. ఎప్పటికప్పుడు రైతాంగంతో మాట్లాడుతుంది. ఎక్కడి వరకు వేసినట్టు పంట ఎంతవరకు తమ చేతికి అందుతుంది, ఎంత పంట తాము నష్టపోయే అంశాలపై పూర్తి స్థాయిలో కూడా క్షుణ్ణంగా పరిశీలించి ఒక నివేదికను నిరూపిస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. శ్రావణి,
నష్టపోకుండా టార్ఫిన్లు అందుబాటులో ఉంచాలని కూడా సీఎం చంద్రబాబు ఆదేశించిన పరిస్థితి అయితే మనం చూసాం. దాని మీద అప్డేట్స్ ఏంటి?
Thank you. ఏదైతే కూడా ఇటు కృష్ణపట్నం పోర్టు కావచ్చు, రామాయపట్నం పోర్టు, దువ్వెన ఫిషింగ్ హార్బర్ సంబంధించి మూడు హార్బర్లు ఉన్నాయి. అక్కడ ప్రధానంగా నెల్లూరు జిల్లాలో ఇప్పటికే తొమ్మిది ఏదైతే తీర మండలాలను కూడా హైలైట్ ప్రకటించారు. ఎప్పటికప్పుడు తీర ప్రాంత ప్రజలను అలర్ట్ చేస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి వారందరికీ సురక్షిత ప్రాంతాలు తరలించేందుకు ఎన్డీఆర్ఎఫ్, పోలీస్ శాఖ ఆర్డీడబ్ల్యూఎస్ తో పాటు అనేక బృందాలు, మరోవైపు స్వచ్ఛంద సంస్థలు కూడా సిద్ధంగా ఉన్నాయి. అయితే తీర ప్రాంతాల్లో ఉండే కొంతమంది ఇప్పటికే పునరావాస కేంద్రాలు తరలించారు. మరోవైపు నెల్లూరు నగరంలోని పెన్నా డెల్టా పరిసర ప్రాంతాన్ని కూడా సోమశిల జలాశయం నుంచి అరవై వేలకు పైగా క్యూసెక్కుల నీటి వరద తరలి వస్తున్న నేపథ్యంలో అన్ని గేట్లు ఎత్తేసి నీటిని ముందుకు తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆ పెన్నా డెల్టా సంబంధించి పెన్నా పరివాహక ప్రాంతాల్లో ఉన్న పబ్లిక్ అందరూ కూడా అలర్ట్ చేశారు. వారిని ఎప్పటికప్పుడు కూడా అక్కడ ఉన్నటువంటి పునరావాస కేంద్రాలు తరలించేందుకు స్థానికమైన పొలిటికల్ నేతలు కావచ్చు, మరోవైపు అధికార యంత్రం కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ లో ఉంది. అయితే తీర ప్రాంతాల సిచ్యువేషన్ బట్టి అనుగుణంగా ఇప్పటికే ఎన్డీఆర్ఎఫ్ కావచ్చు, పోలీస్ శాఖ అక్కడ తీర ప్రాంతాల్లో గస్తీ కాస్తుంది. ఎప్పటికప్పుడు పబ్లిక్ అందుబాటులో ఉన్నారు. వారికి ఆహార పదార్థాలు కావచ్చు, మరోవైపు వారికి కావాల్సిన మౌలిక సదుపాయాలపై కూడా పూర్తి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టింది. ఈ నేపథ్యంలో ఏదైతే ఉన్నటువంటి ఆ తుఫాన్
Right right Teja
సంబంధించి తీసుకోవాల్సిన చర్యలపై కూడా పూర్తి స్థాయిలో అధికార యంత్రాంగం ముందుకెళ్తామని చెప్పుకోవచ్చు.
right Teja, thanks for the updates.